ముందుగా అందరికీ నమస్కారం, నేను మీ రాజు. ఈరోజు మన దగ్గరికి తక్కువలో యాక్సెస్ 125 2012 మోడల్ కలిగినటువంటి వెహికల్ అయితే రావడం జరిగింది. ఈ యాక్సెస్ 125 ఏదైతే ఉందో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో నేర్చుకోవడానికి ఇది పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ వెహికల్ని మనం ఇప్పుడు ఐరన్ వేసుకుంటారు కదా, అంటే కాటా రేటు అని చెప్తాం కదా, ఆ కాటా రేటుకి ఇచ్చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ వెహికల్ కి కార్పొరేటర్ కూడా కొత్తది, అంటే సుమారుగా కార్పొరేటర్ ఒక్కటే 3500 అవుతుంది. సీట్ కవర్లు కానీ అవన్నీ కూడా కొత్తయే అయినా కానీ మనకు వచ్చేసరికి 6500 రూపాయలకి మనకి ఎక్స్చేంజ్ లో రావడం జరిగింది. ఇప్పుడు అదే రేట్లో 6500 రూపాయలకే ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఈ వెహికల్ ని మనం కేవలం 6500 రూపాయలకే ఇచ్చేయడానికి చూస్తున్నాం. ఎవరైనా ఒకవేళ బిగినర్స్ కావచ్చు, లేకపోతే మెకానిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న చేయించుకుని మేము అమ్ముకుంటాము ఒక 15-16 వేలల్లో అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వారికి కూడా కేవలం 6500 రూపాయలకి మనం ఈ వెహికల్ అయితే ఇచ్చడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మన నంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు.